దేవుడి విషయంలో దేవుడు లేడు అన్నది నా కన్క్లూషన్. అంతకంటే ముఖ్యమైన విషయం మనిషి ఉన్నాడు అన్నది. సో నేను మానవవాదిని. నేను మానవవాదిని అన్న విషయాన్ని మనసులో పెట్టుకుని నేను మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. నా దృష్టిలో దేవుడు అంటే ఎవరు అని. దేవుడు ఉన్నాడు అన్న వాళ్ళు వాళ్ళ మైండ్లో దేవుడు ఎవరో వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు ఫలానా శక్తి, ఫలానా వ్యక్తి, ఫలానా ఎంటిటీ ఒకటి ఉన్నది, అస్తిత్వంలో ఉన్నది అని ఎవరైనా చెప్తే అదేంటి, దాని క్యారెక్టర్స్ ఏంటి, దాని ప్రాపర్టీస్ ఏంటి వాళ్ళు చెప్పాలి. నేనేం చెప్తాను, నా దృష్టిలో దేవుడు అన్నది మూడు నాలుగు వందల నిర్వచనాలు నా చుట్టూ ఫ్లోటింగ్గా ఉన్నాయి. That's what I can observe. ప్రతి మతము దేవుడు అంటే ఇలా అని, కొన్ని మతాల్లో ఎన్నో దేవుళ్ళు, ప్రతి దేవుడికి ఒక పేరు, ఒక క్యారెక్టరు, ఒక బిహేవియరు. యూజువల్లీ హ్యూమన్ బీయింగ్కున్న మంచి చెడు రెండు కూడా ఆ దేవుళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. చాలా దేవుళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు ఈజిప్షియన్ దేవుళ్ళని ఎవరు ఎవరు పూజ చేయట్లేదు ఇవాళ. గ్రీకు దేవుళ్ళు చచ్చిపోయారు, వాళ్ళకి ఎవరు పూజ చేయట్లేదు. సో నన్ను మీరు అడిగితే నేను ఒక జనరల్గా దేవుళ్ళ గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాన్సెప్ట్స్ గురించి చెప్పగలను. దేవుడు ఉన్నాడు, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అన్న వ్యక్తి మటుకు వాళ్ళ మనసులో ఏముందో చెప్పాలి. That burden is on them, not on me.
Okay.
వాళ్ళు కదా మాట్లాడుతుంది దేవుడి గురించి.
Yes.